నమస్కారం. ఈరోజు మన చర్చలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని చూస్తున్నాం. కొన్నిసార్లు మనకి ఎందుకో తెలియని ఒంటరితనం, జీవితంలో ఏదో వెలితి ఇలాంటివి అనిపిస్తుంటాయి కదా?
అవును, అంతా బాగానే ఉన్నా ఏదో తెలియని అసంతృప్తి. ఇది చాలామంది అనుభవించేదే.
సరిగ్గా. మరి ఈ భావనల మూలాలు బహుశా మన గతంలోని అనుభవాల్లో ఉండొచ్చా? అలాంటి ఒక అన్వేషణ గురించిన కథనాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం.
ఇది హైదరాబాద్కు చెందిన ఆర్. వర్మ అనే వ్యక్తి పంచుకున్న అనుభవం.
ఆర్. వర్మగారా? ఓకే. ఆయన తన సమస్యల మూలాలను తెలుసుకోవడానికి అంటే ఏప్రిల్ 1, 2023న పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారు అని కథనం చెబుతోంది.
అవును, అంటే ఈ థెరపీ ద్వారా వర్తమాన సమస్యల మూలాలు గత జన్మల్లో ఎక్కడైనా ఉన్నాయేమో అని అన్వేషించడానికి ప్రయత్నించారన్నమాట.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ కథనం ఆధారంగా గడిచిన జన్మలోని సంఘటనలు, బంధాలు అవి ఇప్పటి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. అసలు వర్మ సమస్య ఏంటి అంటే, మంచి ఉద్యోగం, కుటుంబం అన్నీ ఉన్నాయి. అయినా సరే లోపల ఏదో అసంపూర్తిగా, ఒంటరిగా ఫీలవుతూ ఉండేవారట.
సరే, మరి ఈ రిగ్రెషన్ ద్వారా వర్మ ఏం చూశారు? కథనం ప్రకారం అతని ప్రయాణం ఎక్కడికి వెళ్ళింది?
అంటే రిగ్రెషన్లో వర్మ తన్ను తాను 1876లో చూసుకున్నారు, దక్షిణ భారతదేశంలో.
1876లోనా?
అవును, సూరి అనే ఒక రైతుగా. అతనికి పెద్ద ఇల్లుండేది, వ్యవసాయం చేసుకునేవారు.
ఓ, రైతుగానా? చూట్టానికి అంతా బాగానే ఉన్నట్లుంది కదా. మరి
అక్కడే ఉంది అసలు విషయం. ఆ జీవితంలోని అనుభవాలే ఇప్పటి సమస్యలకు ముడిపడి ఉన్నాయని ఈ కథనం సూచిస్తోంది.
మరి ఆ జీవితంలోని ముఖ్యమైన అంశాలేంటి? ఇప్పటి జీవితంతో ఏమైనా సంబంధాలు కనిపించాయా? అంటే కనెక్షన్స్.
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని కీలకమైన సంబంధాలు ఈనాటికి కొనసాగుతున్నాయని కథనం చెబుతోంది.
అవునా? ఉదాహరణకు?
గత జన్మలో సూరికి తండ్రిగా ఉన్న వ్యక్తి ఈ జన్మలో వర్మకు ఆధ్యాత్మిక గురువుగా ఉండి గైడ్ చేస్తున్నారట.
అబ్బా!
అలాగే గత జన్మలో సూరి కుమార్తె మళ్లీ ఈ జన్మలో కూడా వర్మ కుమార్తెగానే పుట్టింది.
అదా విషయం. దీన్నే కథనం కర్మబంధం అంటోందా? అంటే పాత లెక్కలు, సంబంధాలు అవి అలా కొనసాగుతాయని.
అవును, దాదాపుగా అలాగే. గత జన్మ చర్యలు, సంబంధాల ప్రభావం ఏదో ఒక రూపంలో ఈ జన్మలో కూడా ఉంటుందనే భావన అన్నమాట.
అయితే మరి సూరీ జీవితమంతా సాఫీగానే సాగిందా? లేక ఏమైనా పెద్ద సంఘటనలు జరిగాయా?
అక్కడే కథనం ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటోంది.
సూరి జీవితంలో ఒక భయంకరమైన తుఫానొచ్చిందట.
తుఫానా?
అవును. అది ఊర్ని నాశనం చేయడమే కాకుండా అతని కుటుంబాన్ని కూడా పూర్తిగా చిన్నాభిన్నం చేసింది.
అయ్యో!
ఆ టైంలో సూరి అనుభవించిన ఆ తీవ్రమైన నిస్సహాయత, హెల్ప్లెస్నెస్, అది అతనిలో బలంగా ఉండిపోయిందట. ఆ భావోద్వేగమే ఇప్పుడు వర్మ ఉపచేతనంలో ఉండి అతని మానసిక స్థితిని ప్రభావితం చేస్తోందని కథనం వివరిస్తోంది.
ఓకే. ప్రకృతి విపత్తు వల్ల కలిగిన గాయం ఒకెత్తు. మరి వ్యక్తిగత సంబంధాల విషయంలో ఇంకేమైనా సమస్యలున్నాయా?
ఉన్నాయి. ఆ నిస్సహాయతతో పాటు సూరి తన భార్యతో ఉన్న బంధంలో కూడా లోపాలున్నాయట.
భార్యతోనా? ఏం జరిగింది?
అతను తన పనుల్లో, వ్యవసాయంలో అలా మునిగిపోయి భార్యకు సరిగ్గా సమయం ఇవ్వలేకపోయాడు. అంటే ప్రేమగా చూసుకోలేదు, శ్రద్ధ పెట్టలేదు. దానివల్ల
దానివల్ల ఆమె
తనని పట్టించుకోవట్లేదని, ప్రేమించట్లేదని చాలా బాధపడిందట.
వాళ్ల మధ్య ఏర్పడిన ఆ ఎమోషనల్ డిస్టెన్స్.
అదే ఒక తీరని సమస్యగా, అంటే కథనం ప్రకారం ఒక కర్మగా మారిపోయింది.
ఇది చాలా కీలకమనిపిస్తోంది. మరి కథనంలో ఇంకా ఆశ్చర్యపరిచే అంశం, గత జన్మలో సూరి భార్య ఈ జన్మలో ఎలా కనెక్ట్ అయింది?
అక్కడే ఉంది అసలు ట్విస్ట్. గత జన్మలో సూరి భార్య ఎవరో కాదు, ఈ జన్మలో వర్మ మాజీ ప్రేయసి.
ఏంటి, మాజీ ప్రేయస?
అవును. ఈ జన్మలో ఆమె వర్మను మోసం చేయడం వెనుక గత జన్మలో సూర్య ఆమెను నిర్లక్ష్యం చేయడం వల్ల ఏర్పడిన ఆ కర్మ, ఆ ఇంబ్యాలెన్స్ కారణం కావచ్చు అని కథనం సూచిస్తోంది.
అంటే పాత లెక్కలు ఇలా ఈ రూపంలో తిరిగి వస్తాయంటారా?
ఈ కథనం చెప్పేదదే. పరిష్కారం కాని భావోద్వేగాలు, సంబంధాలు మళ్లీ ఎదురవుతాయని.
ఈ కర్మబంధాలు, పాత సంఘటనల ప్రభావం నిజంగా సంక్లిష్టంగా ఉంది. మరి సూరి జీవితం చివరికి ఎలా ముగిసింది? ఆ ముగింపు వర్మ ఇప్పటి ఒంటరితనాన్ని ఎలా ప్రభావితం చేస్తోంది?
సూరి దాదాపు 70 ఏళ్లు బతికారు. సహజంగానే మరణించారు. కానీ ఇక్కడో విషయం ఉంది.
ఏమిటది?
అతను సమాజంతో, చుట్టూ ఉన్నవాళ్లతో అంతగా ఎమోషనల్ కనెక్షన్స్ పెంచుకోలేదు, పెద్దగా కలవలేదు.
ఓ.
దాని ఫలితంగా ఆయన చనిపోయినప్పుడు అంత్యక్రియలకు చాలా తక్కువ ముందొచ్చారట. ఆ చివరి దశలో అనుభవించిన ఒంటరితనం అది అతని ఆత్మపై ఒక ముద్ర వేసిందని, అదే ఇప్పుడు వర్మ ఫీలవుతున్న లోన్లీనెస్కి కూడా ఒక కారణమనే కథనం చెప్తోంది.
మొత్తం మీద ఈ గతజన్మ కథ ద్వారా వర్మ ఏం నేర్చుకున్నట్టు? తన ఇప్పటి జీవితానికి ఉపయోగపడే పాఠాలేంటి?
ఈ కథనం కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తోంది. ఒకటి, ఎమోషనల్ కనెక్షన్స్. వాటిని నిర్లక్ష్యం చేయొద్దు, వాటికి విలువ ఇవ్వాలి.
అవును.
రెండు, గతంలో ఉండిపోయిన సమస్యలు, ముఖ్యంగా సంబంధాల్లోని గాయాలు. అంటే ఈ కథనం ప్రకారం కర్మ దాన్ని గుర్తించి హీల్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకు ఆ మాజీ ప్రేయసితో ఉన్న ఇష్యూస్ని అర్థం చేసుకోవడం లాంటివి.
మూడోది.
జీవితానికి ఒక లోతైన అర్థం, ఒక పర్పస్ వెతుక్కోవడం, బహుశా ఆ ఆధ్యాత్మిక గురువు సహాయంతో. అంటే గతజంగ తండ్రి కదా, ఆయన నుంచి స్ఫూర్తి పొందడం.
ఇక నాలుగోది?
ఒంటరితనం పోవాలంటే సమాజంతో కలవడం, యాక్టివ్గా ఉండటం.
అంటే గతాన్ని అర్థం చేసుకుని వర్తమానంలో జాగ్రత్తగా అడుగులు వేస్తే పాతగాయాలు మానుతాయని, ఒక సంతృప్తికరమైన జీవితం వైపు వెళ్ళొచ్చని ఈ కథనం ఒక ఆశ చూపిస్తోందన్నమాట.
ఖచ్చితంగా. ఒంటరితనం నుంచి ఒక పరిపూర్ణత వైపు ప్రయాణం లాంటిది. ఈ చర్చలో మనం చూసిన ముఖ్య విషయం అదే, గతాన్ని అర్థం చేసుకోవడం. అది ప్రస్తుత భావాల మీద, భవిష్యత్ మీద ఒక కొత్త వెలుగుని ప్రసరింపజేస్తుందని ఈ కథనం యొక్క ఉద్దేశం.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ కథనం విశ్లేషణ బట్టి మన గతం, అది మనకు తెలిసినా తెలియకపోయినా, అందులోని అనుభవాలు, పాఠాలు మన ఇప్పటి జీవితాన్ని, రేపటి భవిష్యత్తును మరింత అర్థవంతంగా మార్చుకోటానికి ఎలా ఉపయోగపడతాయో ఒక్కసారి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది గదా.